భారత్తో ఉద్రిక్తతలు పాకిస్తాన్ ఆర్థిక వ్యవస్థకు హానికరమని ప్రముఖ అంతర్జాతీయ రేటింగ్ సంస్థ మూడీస్ పేర్కొంది. దాయాది దేశం వద్ద ప్రస్తుతం విదేశీ మారక నిల్వలు చాలా తక్కువగా ఉన్నాయని, అవి ఆర్థికాభివృద్ధిపై ప్రభావం చూపిస్తాయని తెలిపింది. ఈ మేరకు ఒక నివేదికను విడుదల చేసింది. పాకిస్తాన్తో పరిమితమైన ఆర్థిక సంబంధాల కారణంగా భారత ఆర్థిక కార్యకలాపాలకు పెద్దగా ఆటంకాలు ఉండబోవని స్పష్టం చేసింది.
భారత్ పాకిస్తాన్ మధ్య ఉద్రిక్తతలు కొనసాగుతున్న నేపథ్యంలో ఇరు దేశాల ఆర్థిక వ్యవస్థపై ఎలాంటి ప్రభావం పడే అవకాశముందో వివరిస్తూ మూడీస్ సంస్థ ఒక నివేదిక విడుదల చేసింది. భారత్తో ఉద్రిక్తతలు పాకిస్తాన్ ఆర్థిక వ్యవస్థకు హానికరమని నివేదికలో పేర్కొంది. ఆ దేశం వద్ద ప్రస్తుతం విదేశీ మారక నిల్వలు చాలా తక్కువగా ఉన్నాయని, అవి ఆర్థికాభివృద్ధిపై ప్రభావం చూపిస్తాయని తెలిపింది. ఐఎంఎఫ్ అందిస్తున్న రుణాలతో ఆర్థికంగా నెట్టుకొస్తున్న పాకిస్తాన్కు భారత్తో ఉద్రిక్తతలు మంచివి కావని అభిప్రాయపడింది. ఉద్రిక్తతలు ఇలాగే కొనసాగితే దాయాది దేశానికి రుణాలు కూడా పుట్టే అవకాశముండదని తెలిపింది. ఫలితంగా విదేశీ మారక నిల్వలపై ఒత్తిడి పెరగటంతో పాటు రుణాలు చెల్లింపునకు ఇబ్బందులు ఎదురయ్యే అవకాశముందని వెల్లడించింది. పాకిస్తాన్తో పరిమితమైన ఆర్థిక సంబంధాల కారణంగా భారత ఆర్థిక కార్యకలాపాలకు పెద్దగా ఆటంకాలు ఉండబోవని స్పష్టం చేసింది. మౌలిక సదుపాయాలపై పెట్టుబడులు, ప్రజల కొనుగోలు శక్తి బలంగా ఉండటంతో భారత్ వృద్ధి రేటు స్థిరంగా ఉంటుందని మూడీస్ అంచనా వేసింది. అయితే భద్రత కోసం అదనంగా నిధులు ఖర్చు చేయాల్సి వస్తే ప్రభుత్వ లక్ష్యాలపై ప్రభావం పడే అవకాశముందని తెలిపింది. భారత్ పాక్ మధ్య పరిమిత స్థాయిల్లోనే సైనిక ప్రతిస్పందనలు ఉండొచ్చని మూడీస్ అంచనా వేసింది. 2024-25లో భారత్ నుంచి పాకిస్తాన్కు 447.65 మిలియన్ డాలర్ల విలువైన వస్తువులు ఎగుమతి అయ్యాయి. దాయాది దేశం నుంచి భారత్ 0.42 మిలియన్ డాలర్ల విలువైన వస్తువులను దిగుమతి చేసుకుంది.